రేపు శుక్రవారం రోజున బెల్లంతో ఇలా చేస్తే చాలండి, అప్పులు కష్టాలు అన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీరు అపార కుబేరులు కూడా అవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు మీ సొంతం అవుతాయి. కాబట్టి బెల్లంతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. బెల్లం ఏంటంటే కనుక శుద్ధి అయిన పదార్థం, దేవతలకు అంకితం చేయబడే పదార్థం కాబట్టి బెల్లంతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక బెల్లం అండి తీపి పదార్థం కదా, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అందుకే ఆ తల్లి బెల్లాన్ని ఇష్టపడుతూ ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కదా, అందుకే మీరు బెల్లం తీసుకుని ఈ విధంగా చేసుకుంటే అప్పులు తీరిపోతాయి, కష్టాల నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. ఈ పరిహారం ఎలా చేయాలి, శుక్రవారం ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం అనగానే ప్రతి ఒక్కరు కూడా అండి లక్ష్మీదేవిని పూజిస్తారు. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమని మనం నమ్ముతూ ఉంటాం. అలానే కాకుండా ఆ తల్లికి అంకితం చేయబడే రోజు. ఎంత లేని వారైనా సరేనండి స్నానం చేసుకుని చక్కగా దీపం పెడతారు. అలా పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకు సంపద పెరుగుతుందని, మనకు మంచి జరుగుతుందని నమ్ముతాం కదా. కాబట్టి ఏంటంటే కనుక శుక్రవారం రోజు మీరు ఉదయాన్నే లేవటం, అలానే కాకుండా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, శుక్ర శుక్రబలం అంటే లేకపోవటం, శుక్రుడి యొక్క అనుగ్రహం లేకపోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వారు స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో చిటికెడంత పసుపుని వేసుకుని చేయండి. శుక్రవారం ఎప్పుడు కూడా అండి మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అలాంటప్పుడే మన ఇంట్లో ఏంటంటే కనుక సంపద పెరుగుతుంది, తగ్గదనమాట. కాబట్టి మీరేంటంటే ఉదయం లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఖచ్చితంగా ప్రతి శుక్రవారం కూడా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. లేదంటే కనుక మనం నార్మల్గా అండి ఇలా గోపంచకమైనా సరే చల్లాలి. ఎందుకంటే మన ఇంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అది మన కంటికి కనిపించదు. కాకపోతే దానివల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలా కలగకుండా ఉండాలంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా అండి గోపంచకం చల్లటం కానీ పసుపు నీళ్ళు చల్లుకోవటం కానీ ఇలా చేసుకుంటే మంచిదనమాట, బాగా కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత ఈ రోజున మీరు ఈ విధంగా అంటే స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని దీపం పెట్టుకుని ఆ తర్వాత లక్ష్మీదేవికి మీరు నైవేద్యం పెట్టకపోయినా పర్వాలేదు, చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి సమర్పించండి. అలా సమర్పిస్తే ఆ తల్లి సంతోషిస్తుంది. బెల్లం కాబట్టి ఆ తల్లికి నివేదన అవుతుంది. ఖచ్చితంగా దేవతలు దేవుళ్ళు ఏంటంటే కనుక బెల్లాన్ని స్వీకరిస్తారు. ప్రసాదంగా మనం బెల్లాన్ని పెడితే దేవతలు దేవుళ్ళు తీసేసుకుంటారని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుంది, శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. అందుకే చాలామంది కూడా బెల్లం ముక్కని పెడుతూ ఉంటారు. ఇలా ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టి అగరబత్తులు వెలిగించుకుని ఇలా బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవటం, అలానే కాకుండా పూజ చేసుకోవటం, ప్రదక్షిణ చేయటం, ఇంట్లో ఇదంతా కూడా అయిపోయిన తర్వాత మీరేంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క నియమాలను ఆచరించండి. శుక్రవారం ఏంటంటే కనుక నండి చినిగిన వస్త్రాలు కానీ పాత వస్త్రాలు ఉంటాయి కదా, అవి ధరించకూడదు. అలాంటి స్థితికి మనం వెళ్ళిపోతాం అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. మరీ ఏంటంటే కనుక చాలా పాతపడ్డ బట్టలు ఉంటాయి కదా, అలాంటివి శుక్రవారం ధరించకూడదండి. పేదరికం తొందరగా వస్తుందన్నమాట. లక్ష్మీదేవి ఏంటంటే కనుక నేను ఎంత ఇచ్చినా అంటే నేను ఎంత ఇచ్చినా కానీ వీళ్ళు ఇదే రూపంలో ఉంటున్నారు, ఇలాగే ఉంటున్నారు, ఇలాగే బ్రతకటం వీళ్ళకి ఇష్టం కాబట్టి నేను అలాగే చేసేస్తాను. ఆ తల్లి ఏంటంటే కనుక మనని పేదరికంలో పడేస్తుంది. అలానే చినిగిన వస్త్రాలు కూడా ధరించకూడదు. అలానే నలుపు, అలానే మనం ఏంటంటే కనుక నీలం రంగుల బట్టలు ఉంటాయి కదా, అవి కూడా ధరించకూడదండి.
ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే శుక్రవారం ముఖ్యంగా స్త్రీలు తలను వీరబోసుకోకూడదు, వీరబోసి పూజ చెయ్యకూడదు. మనం ఏంటంటే కనుక తలను వీరబోసుకొని ఉంటే ఏమవుతుందంటే కనుక మన ఇంట్లోకి అరిష్టాలు ఏర్పడతాయి, దరిద్రం మనని పట్టి పీడిస్తుంది. మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి తలను వీరబోసుకోకండి శుక్రవారం. అలానే చేతులకు గాజులు వేసుకోండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక గాజులు లేకుండా ఉంటారు. గాజులు వేసుకోవటం చాలా మంచిదండి. ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో స్త్రీలు పిల్లల్ని తిట్టడం కానీ, కొట్టడం కానీ, శాపనార్థాలు పెట్టడం కానీ ఏడుస్తూ ఉంటారు కొంతమంది చీటికి మాటికి. అలా కూడా ఏడవకూడదు. అలా ఏడిస్తే ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది, లక్ష్మీదేవి ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది అనమాట. అందుకే ఏడవటం, తిట్టడం, శాపనార్థాలు పెట్టడం, పిల్లల్ని కొట్టడం ఇలాంటివి చేయకూడదు. అలానే కాకుండా స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. అంటే ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. కాబట్టి స్త్రీలను అగౌరవంగా మాట్లాడకండి. అలానే కాకుండా స్త్రీలను అంటే పెద్ద పెద్ద మాటలతో ఇలా తిట్టడాలు ఇలాంటివి చేయకూడదండి. స్త్రీ అంటే లక్ష్మీదేవి కదా, కాబట్టి ఏంటంటే కనుక లక్ష్మీదేవితో పోలుస్తూ ఉంటారు కావున గౌరవించండి. అలానే మనం ఏంటంటే కనుక ఇంట్లో అండి శుక్రవారం నాన్ వెజ్ వండుకోకూడదండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు. ఇలా ఏంటంటే కనుక కొన్ని కొన్ని నియమాలను మనం ఆచరించుకోవటం వల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయండి. ఇంకా పెరుగు, పాలు ఇవన్నీ మనకు తెలిసిందే కదా, ఎవరికి ఏంటంటే కనుక బదులుగా అప్పుగా ఇవ్వకూడదు. ఇలా ఇస్తే మనకు సంపాదన హరించిపోతుంది, ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలదనమాట. ఇక ఆ తర్వాత మీరు ఇలాంటి నియమాలను ఆచరించండి, బెల్లం పరిహారం అనేది చేసుకోండి. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, చాలా వరకు కూడా అండి అప్పుల బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఈ రెండింటిని తీసేసుకోవడానికి, ఈ రెండింటి నుంచి మీరు బయటపడటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మీరు ఏంటంటే కనుక కేజీల కొద్ది బెల్లం తీసుకుని పరిహారం చేయమని చెప్పట్లేదండి. చిన్న గడ్డ బెల్లం అండి, నిమ్మకాయ సైజ్ అంత గడ్డ బెల్లం తీసుకోండి. లేకపోతే నార్మల్గా నిమ్మకాయ సైజ్ అంతా ఉండే బెల్లాన్ని తీసేసుకుని పరిహారం చేసేసుకోండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. అలానే కాకుండా ఆ మార్పుని చూసి మీరే ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు ఆశ్చర్యపోతారండి. అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. అలానే కాకుండా కష్టాల నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించండి, తప్పకుండా మార్పు అనేది వస్తుంది. ముఖ్యంగా తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకుండే ఇబ్బందులు పోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అప్పులు ఉంటాయి. అప్పులు ఏంటంటే కనుక జీవితంలో సంపాదించింది సరిపోకను ఏదో ఒక రకంగా అప్పు చేస్తాం, అదేంటంటే కనుక తీరక మనం ఇబ్బంది పడతాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పాలంటే మనకు కష్టాలండి. కష్టాలంటే కనుక ఒక కష్టం రెండు కష్టాలు కాదు, చాలా కష్టాలు ఉంటాయి. భరించలేకపోతాం, వాటితో మనం ఇబ్బంది పడిపోతాం, సతమతమైపోతాము, భరించలేని కష్టాలను మనం మోస్తూ ఉంటామండి. కొన్ని కొన్నిసార్లు ఈ కష్టాలు మాకే ఎందుకు వస్తాయి, మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడతాయి అన్నట్టుగా మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక శుక్రవారం పూటండి అప్పు తీరాలనుకునేవారు ప్రతి ఒక్కరు కూడా అండి బియ్యపిండి కానీ లేదంటే కనుక నార్మల్గా శనగలు, ఈ రెండిట్లలో ఏదో ఒకటి తీసుకోండి. ఇలా తీసేసుకుని మీరు ముందుగా ఏంటంటే శనగలు అయితే ఉడకబెట్టండి. ఉడకబెట్టి మెత్తగా చేసుకోండి. ఈ బెల్లం ఉంటుంది కదా, తీసుకుని ఆ బెల్లం శనగల్లో కలిపేసి మీ అప్పులు తీరాలి కదా, అప్పుల కూవిలో నుంచి బయటపడాలి, అప్పులు అనేవి ఉండకూడదు, మీరే అప్పిచ్చే స్థాయికి వెళ్ళాలనుకోండి. అలా మీరేంటంటే కనుక ఆ శనగల్లో ఈ బెల్లాన్ని కలిపేసి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఒక మూడు ప్రదక్షిణలు చేసేసి ఆవు వెనక భాగాన తాకేసి ఆ తర్వాత ఏంటంటే కనుక బెల్లాన్ని తినిపించి అప్పు తీరాలి, అప్పు తీరే మార్గాలు తెలియాలి, అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు, మేము కూడా అలాగే అంచెలంచెలుగా ఎదుగుతూ ఉండాలి అన్నట్టుగా మీరు గట్టిగా సంకల్పం చెప్పుకున్నారనుకోండి, తప్పకుండా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అప్పు తీరే మార్గం అనేది తెలుస్తుంది. ఎందుకు ఈ విధంగా చెప్పడం జరుగుతుందంటే కనుక ఇది చాలామంది కూడా శుక్రవారం పూట చేస్తారు. మరి మనం కూడా చేసుకోవటం వల్ల మన అప్పు తీరుతుంది కదా. కొంతమందికి వీలు పడకపో అంటే పడవచ్చు, కొంతమందికి పడకపోవచ్చు. ఇప్పుడు ఈ శుక్రవారం చేయలేదనుకోండి, ఇంకొక శుక్రవారం చేయండి. మనం ఏంటంటేనండి ఈ బెల్లం పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. శుక్రవారానికి బెల్లంతో పరిహారము చేసుకుంటే అది పనిచేయటం ఖాయమని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే మీరేంటంటే కనుక అప్పుని తీర్చుకోవటానికి ఈ విధంగా చేసుకోండి. శనగల్లో కలిపి పెడితే అప్పు తీరుతుంది. అలానే కాకుండా బియ్య పిండిలో బెల్లాన్ని కలిపి ఆవుకు పెడితే కష్టాలు తీరిపోతాయి. భరించలేని కష్టాలు ఉంటాయి కదా, వాటిని మనం మోస్తూ ఉంటాం, చాలా ఇబ్బంది పడిపోతాం. ఆ కష్టాల కువిలో నుంచి మనం బయటికి రావడానికి మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక బియ్యపిండి బెల్లం అండి, ఈ రెండు అండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండు మీకు ఏంటంటే కనుక కష్టాలు తీరుస్తాయి, బాధల నుంచి బయటపడేస్తాయి. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది కలిగించటానికి, అలానే కాకుండా మీరు ఆవుకు తినిపిస్తే ముక్కోటి దేవతలకు అంటే ఆహారం పెట్టినట్టు ప్రసాదంగా విస్ వాళ్ళందరూ కూడా స్వీకరిస్తారు. అలా మీకేంటంటే కనుక మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ శుక్రవారం రోజున మీరు మర్చిపోకుండా ఈ పనిని చెయ్యండి. అలానే కాకుండా చాలా చాలా శక్తివంతమైన శుక్రవారం అన్నమాట, మంచి రోజు అండి రేపు. కాబట్టి పనిని చేసేసుకుంటే మీకు మంచి జరగటంతో పాటు ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరు అంటే చూడగలుగుతారనమాట. నిజంగా అండి ఇది చేసిన తర్వాత మాకు ఫలితం వచ్చిందండి అని మీరేంటంటే కనుక షాక్ అయిపోతారండి. ఇంకా దేంట్లో తిరుగులేదండి, ఇంకా మీకు ఇంకా ఇబ్బంది అనేది ఉండదు. ఖచ్చితంగా ఏంటంటే కనుక మంచి జరగటమే. ఆవుకు మన చేతి గుంట అంటే మన చేతుల ద్వారా మనం ఏది పెట్టినా, ఈ బెల్లమనే కాదు ఇంకేది పెట్టుకున్నా మనకైతే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయండి. అందుకే చాలామంది కూడా అండి ఆవులు ఇళ్ళల్లోకి వస్తే చాలా అదృష్టం అండి. అలానే కాకుండా మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మనం ఆవుకు ఆహారం పెడితే అది ముప్పై మూడు కోట్ల మంది దేవతలను మనకు ఏంటంటే కనుక ఆహారం పెట్టినట్టు అనమాట. అలానే ఆవు వెనక భాగాన తాకితే ఏంటంటే కనుక మనకు దైవానుగ్రహం కలుగుతుంది. ఆవు యొక్క అంటే ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుక తోక దగ్గర తాకితే మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలానే నుదుటి భాగాన తాకితే మనకు దురదృష్టం తొలగిపోతుంది. ఇలా ఏంటంటే మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందండి, మన సొంతంగా చెప్పేది కాదు. ఇలా మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పెద్దగా శ్రమించకుండా అప్పులు తీర్చుకోవడానికి, అప్పుల నుంచి బయటపడటానికి, కష్టాలు అనేవి దరిదాపుల్లోకి రాకుండా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారాలు ఇవన్నీ కూడా మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. పర్ఫెక్ట్గా ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారాలండి. తిదివార నక్షత్రం బాగున్నప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే వాటి వల్ల మనం అంటే ఎన్నో బెనిఫిట్లు పొందవచ్చు అనమాట. అప్పున్నప్పుడు మనం చాలా బాధపడతామండి, ఉన్నదంతా కూడా అమ్ముకుంటాం, ఎంత కష్టపడ్డా కానీ అప్పు అయితే తీరదు. అప్పులు ఏంటంటే కనుక పెరుగుతాయి కానీ తగ్గనే తగ్గవండి, ఎందుకో మాకు అర్థం కాదనుకుంటారు. చేసేటప్పుడు మనం చాలా ధైర్యంతో అప్పు చేస్తాం, కానీ చేసిన తర్వాత దాన్ని తీర్చుకోవడానికి మనం పడే కష్టాలండి అన్నీ ఇన్ని కాదనమాట. ఎవరికి చెప్పుకోలేం, అప్పు ఉందని చెప్పుకోలేం, ఉన్నది అమ్ముకున్నా కానీ అప్పు అనేది కొన్ని కొన్నిసార్లు తీరదు. అప్పులు తీరక కూడా మనం ఏంటంటే కనుక అసలు ఏం చెయ్యాలో అనుకుని పరిహారాలు చేస్తూ ఉంటారు, చాలా పరిహారాలు చేస్తారు. కొందరికి ఏంటంటే కనుక కొన్ని పరిహారాల ద్వారా బాగా కలిసి వస్తే కొందరికి కొన్ని పరిహారాలు అసలు కలిసి రావండి.
కాబట్టి ఈ బెల్లం పరిహారం అలా కాదు, అందరికీ కలిసి వస్తుంది, అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా మార్పునైతే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు శుక్రవారం గుమ్మం దగ్గర ఇది చల్లండి. గుమ్మం దగ్గర ఇది చల్లితే ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చాలామంది కూడా మా ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు, మేము ఎన్ని పూజలు చేసినా ఆ తల్లి అనుగ్రహం కలగదు, మాకు ఆ తల్లి కృపా కటాక్షాలు కలగనే కలగవు అని బాధపడతారు. మన ఇల్లు మనకు అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం బాగుండకపోవటం, మంది ఏడుపులు, మన ఎదుగుదలను ఆపాలనుకునేవారు, మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు, మన చుట్టుపక్కలే ఉండి మనకు దిష్టి పెట్టి మన మీద అంటే లేనిపోనివి కుళ్ళు కుతంత్రులతో రగిలిపోయేవారు ఉంటారు కదా. వాళ్ళందరి దిష్టి పోవాలన్నా, వాళ్లకు తిప్పి మళ్ళీ ఆ దిష్టి తిరిగి వాళ్ళకే కొట్టాలన్నా సరేనండి గుమ్మం దగ్గర ఇది చల్లండి. చాలామంది అనుకుంటారండి గుమ్మాల దగ్గర ఇలాంటివి చల్లుకోవటం వల్ల ఏం ప్రయోజనాలు ఉంటాయి. ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది, ఉండదని కాదు, ప్రయోజనం ఉంటుంది. మీరు తప్పక మార్పును చూస్తారు. మన ద్వారా అండి మనం ఏంటంటే కనుక రోడ్ల మీదకి వెళ్తామండి, ఎవరెవరు బాగుంటారు ఎవరు బాగుండరో, మనం ఏం తొక్కుతామో ఎక్కడ తిరుగుతామో మనకు తెలియదు. అంటే కావాలని తిరగటం కావాలని తొక్కటం కాదు, ఎక్కడెక్కడనో మనకు మన పనిని బట్టి పోయి వస్తాం. అక్కడ ఎంత మంచి ఉంటుందో ఎక్కడ ఎంత చెడు ఉంటుందో మనకు తెలియదు కదా. అది మన ద్వారా కూడా ఏంటంటే కనుక మన ఇంట్లోకి ప్రవేశిస్తుంటుంది. అలా ప్రవేశించినప్పుడు మళ్ళీ మనకు అనుకూలించదండి, చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది, చాలా ఇబ్బందులు పడిపోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది, బాధలు పడతామండి. మనం ఏంటంటే కనుక అసలు నరకాన్ని చూస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఇంటిని గమనించుకుంటే వాళ్ళ ఇల్లు వాళ్ళ కలిసి రాక ఎంత నరకం అనుభవిస్తారంటే చెప్పుకోరు అన్నీ కూడా అందరూ బయటికి. కాబట్టి మరి మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా ఇంట్లో అనారోగ్యం రాకూడదు. నరదిష్టి ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా అనారోగ్యంతో ఉంటూనే ఉంటుందన్నమాట. ఒకరికి కాకపోతే ఒకరికి ఆ నరదిష్టి వల్లనే అనారోగ్యం ఏర్పడుతుంది. ఆ నరదిష్టి వల్లనే ఏంటంటే కనుక సంపద హరించిపోతుంది, సంపాదించిందంతా కూడా ఏంటంటే కనుక వేస్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, నరదిష్టిని పోగొట్టుకోవటానికి ఇలాంటివి చిన్న చిన్నవన్నీ కూడా అండి, ఈ దిష్టి దోషాలు కావచ్చు అంటే కావచ్చు, ఈ నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా అండి మీరు పోగొట్టుకోవటానికి ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఇది చాలామంది చేస్తారండి, అందుకే మీరు కూడా చేసుకోండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ కానీ నార్మల్గా ఏదైనా చిన్న గ్లాస్ కానీ తీసుకోండి. అందులో సగభాగానికి నీళ్ళని తీసుకొని రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటరు, లేదంటే అత్తరు ఉంటే అత్తరు, ఈ రెండు లేవంటే రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, గులాబీ పూల రెక్కలు, అవేంటంటే కనుక ఒక ఐదు వేసుకోండి ఆ నీళ్ళల్లో, చిటికెడు కుంకుమ, పసుపు, చిటికెడు గంధం, ఇదంతా కలపండి. ఇవేంటంటే కనుక గంధము పసుపు అలానే కాకుండా ఈ యొక్క ఇదంతా కూడా ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా ఈ రోజ్ వాటర్ ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వీటి ద్వారా మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయి. గుమ్మం దగ్గర చల్లటం, ఇంట్లో చిలకరించుకోవటం, ఇంటి చుట్టూ చల్లుకోవటం ఇలాంటివి చేస్తే ఏంటంటే కనుక మన ఇంట్లో కండి ముఖ్యంగా చెప్పాలంటే కనుక లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి ఏంటంటే కనుక చెడు అనేది రాదు. ఒకవేళ వచ్చినా అది బయట నుండి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి అనేది ఆకర్షించదనమాట. అలా మనకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి మీరు కూడా ఈ విధంగా ప్రయత్నించేసి ఫలితం అనేది అంటే ఖచ్చితంగా పొందండి. మార్పుని చూస్తారండి, మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. చాలా చక్కగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా సరే కష్టం అనిపిస్తుంది, ఎక్కువగా ఇంట్లో ఇబ్బంది కలుగుతుంది, ఇంటికి నరదిస్తుంది, చాలామంది మా ఇంటి మీద ఏడుస్తున్నారు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈ పనిని ఒక్కసారి చేయండి. మనం ఇంటికి గుమ్మడికాయ కట్టినా లేదంటే కనుక ఇంటికి దిష్టి తీసుకున్నా ఏం చేసుకున్నా కానీ ఇలాంటివి చిన్న చిన్న వారానికి ఒకసారి చల్లుకోవటం వల్ల, వారానికి ఒకసారి ఇంటి ముందు ఇలా చిలకరించుకోవటం వల్ల అయితే మంచి జరుగుతాయి అనమాట. నీళ్ళే కదా అనుకుంటాం కానీ నీళ్ళు పంచభూతాల్లో ఒకటి. ఇవన్నీ కూడా మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి. అత్తరైతే మాత్రం మీకు ఖచ్చితంగా మార్పుని తెచ్చిపెడుతుంది. తప్పనిసరిగా ఏంటంటే కనుక మీరే మీ కళ్ళతో మార్పుని చూస్తారండి. ఎందుకంటే ఈ అత్తరుకుండే పవర్ అంతా ఇంత కాదు. అందుకే బాగా డబ్బున్న వాళ్ళు, బాగా కోటీశ్వరులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అత్తర్ని నీళ్ళల్లో కలిపి చల్లుతారండి. లక్ష్మీదేవి పటానికి రాస్తూ ఉంటారు, తదితర దేవతల పటాలకు కూడా ఈ అత్తరు అనేది పూస్తూ ఉంటారు. ఎందుకంటే కనుక మంచి వాసన వస్తుంది కదా. మంచి వాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి అంటే ఇలా భూతాలు పేతాలు ఉండవండి. ఎక్కడైతే చెడు వాసన వస్తుందో అక్కడ ఏంటంటే కనుక ఇవన్నీ కూడా నివసిస్తూ ఉంటాయన్నమాట. అందుకే ఏంటంటే కనుక మీరు ఒక ఇరవై ముప్పై రూపాయలు పెట్టి అత్తర్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అత్తరింట్లో ఉండాలి, అత్తరింట్లో ఉంటే మంచిదనమాట. అత్తరింట్లో ఉండటం వల్ల ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందండి మనకు. అత్తరు వల్ల ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా మందికి తెలియదు అత్తరు గురించి, కానీ అత్తరు చాలా మంచి మేలును చేస్తుందన్నమాట. మన ఇంట్లో చెడు అనేది రానివ్వకుండా మనకు అత్తరు ఏంటంటే ఉపయోగపడుతుంది. కాబట్టి అత్తరు తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోండి. ఇంకా అలానే కాకుండా ఈ పసుపు, కుంకుమ, గంధము, రోజ్ వాటర్ ఇదంతా కూడా కలిపేసి గుమ్మం దగ్గర చల్లేస్తే సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పక ఏంటంటే కనుక రేపు శుక్రవారం చెయ్యండి. ఎప్పుడైనా చల్లండి, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు చల్లినా కానీ ఫలితాన్ని అయితే మీరు చూడటం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి ఉంటే ఇండ్లు విడిచి వెళ్ళిపోతుంది. ఇంటిపై నరదిష్టి, చెడు దిష్టి, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివి ఉంటే అవి కూడా పోయి మీకు సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఇంకా తప్పక చేసుకోండి, మంచి మార్పునైతే చూస్తారు. రేపు శుక్రవారం చాలా మంచి రోజు అండి, చాలా అద్భుతమైన రోజు అనమాట. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి చేయటం వల్ల తప్పకుండా మీరేంటంటే కనుక మార్పులను చూసుకోగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఇంకా ఆచరించండి.